నమస్తే, మీరు చూస్తున్నది తెలంగాణ నైన్టీన్ టీవీ. కమ్మర్పల్లి మండలంలో చోట్పల్లి గ్రామంలో ఎస్సీ బీసీ హాస్టల్లో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కామన్ డైట్ ప్లాన్ను ప్రారంభించిన మండల తహసీల్దార్ Anjaneyulu, M P O Sadashiv, market committee chairman Palapu Narasaiah, vice chairman Sunkada Buchanna లాంఛనంగా ప్రారంభించారు. అనంతరము హాస్టల్లో స్టోర్ రూమ్లో గల వంట సామగ్రి పరిశీలించి తర్వాత హాస్టల్లో జరిగిన సంస్కృత కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థులతో ముచ్చటించుకుంటూ భోజనం చేశారు. కార్యక్రమంలో S C hostel warden Sai Kumar, B C hostel warden Bhojandar, Chotpalli గ్రామ panchayat secretary Shanthakumar, society chairman Kunta Pratap Reddy, గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రవీందర్, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు కుంట ఆనంద్, కొమ్ముల గణేష్, కొమ్ముల రాజేందర్, సూరస్వామి, రిత్విక్, బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు నూకల చిన్నబుచ్చిమల్లయ్య, నడిపి గంగారాం తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇంకా చేస్తున్నారా? మరి అమ్మ నాన్న అమ్మ కట్టినట్టు పెడతారా? మరి ఇంత మంచి చదువు, ఇంత మంచి సదుపాయాలు కల్పిస్తున్నారు మనకు ప్రభుత్వము. మరి దానికి తగినట్టు మీరు చదువుతున్నారా? మరి
మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తూనే ఉండండి తెలంగాణ నైన్టీన్ టీవీ.
ఆయన కమ్మర్పల్లి ఇక్కడ సేవలు అందించి ఇక్కడ మీకు సేవలు అందించుకొని వచ్చింది కాబట్టి మీరందరూ ఆయన సేవను వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా విద్యార్థులకు మీ అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈ హాస్టల్ల వసతి గృహాల్లో ఉన్నటువంటి పరిస్థితులను, పెడుతున్నటువంటి భోజనాన్ని పరిశీలించి మరి నిపుణులతోటి పర్యవేక్షింపజేసి మరి అక్కడ ఉన్నటువంటి వసతులు ఏంది, వాళ్ళు ఏ విధంగా తింటున్నారు, ఏ విధంగా వంటున్నటువంటిది ఒక సమగ్రమైనటువంటి నివేదిక తీసుకొని గత ఎనిమిది సంవత్సరాల నుంచి మీకు ఏదైతే ఛార్జీలు ఉన్నాయో అవే ఛార్జీలు కొనసాగిస్తూ అదే మెనూ ప్రకారం మీకు భోజనం పెట్టడం జరిగింది. కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి గప్ ఎప్పటి నుంచో నిర్ణయించినటువంటి రేట్ల ప్రకారంగా కనుక వస్తువులు కొంటే రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ఈ వస్తువులను మరి ఏ విధంగా కొని మరి ఈ పిల్లలకు భోజనం అందిస్తున్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో పిల్లలు ఇక్కడ ఎక్కడ ఎవరైతే వస్తారో వాళ్ళు కేవలం బడుగు బలహీన వర్గాల వాళ్ళు, మరి పేదవాళ్ళే వస్తారు కాబట్టి వాళ్ళకు ఒక మంచి భోజనాన్ని అంది అందించాలా, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలా, ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు మంచి చదువులు చదువుకుంటారు, చదువుకొని వాళ్ళు జీవితంలో మంచి స్థాయికి వెళ్ళిపోతున్నటువంటి అంటే ఒక మంచి ఉద్దేశంతో మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టంగా చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మీకు మీకు గతం లోపల ఇచ్చేటువంటి ఏదైతే మెనూ ఉండేనో దాన్ని నలభై శాతం పెంచడం జరిగింది. నలభై శాతం అంటే మీకు గతం లోపల తొమ్మిది వందల యాభై రూపాయలు ఉన్నటువంటిది ఇవాళ పదమూడు వందల ముప్పై రూపాయలకు చేరింది. అంటే ప్రతి వస్తువు పెరిగింది కాబట్టి ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని నలభై శాతం పెంచడం జరిగింది. అదే మాదిరిగా కాస్మెటిక్ అంటే మీకు ఈ దువ్వుకోవడం కానీ, నూనెలు కానీ, పౌడర్లు కానీ, లేకుంటే సబ్బులు కానీ, కోల్గేట్లు కానీ, ఈ కటింగ్ కోసము గతం లోపల ఎంత ఇస్తుంది? అరవై రెండు రూపాయలు మాత్రమే ఇస్తుంది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వము రెండు వందల రూపాయలు ఇస్తుంది. రెండు వందల రూపాయలు అంటే మూడు వందల మూడు శాతం, అంటే మూడు వందల శాతం పెంచి, అంటే ఈ రోజు ఉన్నటువంటి రేట్లను దృష్టిలో పెట్టుకొని మరి మన రేవంత్ రెడ్డి గారు మీకు మూడు వందల రెండు నెలకు రెండు వందల రూపాయలు పంపిస్తున్నారు. అంటే మరి రేవంత్ రెడ్డి గారికి మీరు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మీరు తెలపాలని చెప్పి కోరుతా ఉన్నాను. దాంతో పాటు మరి ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇంత మంచి వసతులు మీకు కల్పిస్తూ ఉన్నది, ఇంత మంచి భోజనాలు పెడుతున్నది. మరి మంచి ఉపాధ్యాయులు, మరి చదివే చెప్పే ఉపాధ్యాయులు కూడా మరి ప్రైవేటు విద్యా సంస్థల్లో ప్రైవేట్ చేసే ఉద్యోగాలు అందించేటువంటి వాళ్ళకు మన గవర్నమెంట్ పాఠశాలలో ఉద్యోగ అందించిన ఉపాధ్యాయులకు చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు చాలా కష్టపడి ఎంతో చదివి వీళ్ళు ఏ డిగ్రీలు అయితే పొందాలనో బీఈడి, బీఎస్సీ ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ హెవీ కాంపిటీషన్, చాలా కాంపిటీషన్లో ఒత్తిడికి తగ్గి దానికి అనుగుణంగా చదువుకొని జాబులు తెచ్చుకునేటువంటి వాళ్ళు.